ప్రపంచంలో అతిపెద్ద సంస్థ అయిన గూగుల్ విశాఖపట్నంలో పెట్టుబడులు పెడుతున్నామంటూ ప్రకటించడంతో ఒక్కసారిగా దేశమంతా నివ్వెరపోయింది. కారణం, బెంగళూరు, హైదరాబాదు, పూణే, చెన్నై లాంటి మెట్రోపాలిటన్ నగరాల్లో కాకుండా ద్వితీయ శ్రేణి నగరమైన విశాఖపట్నంలో గూగుల్ లాంటి అతిపెద్ద సంస్థ ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టడం అందరినీ ఆశ్చర్యపరిచింది. లోకేష్, చంద్రబాబుపై ఇష్టులు, అయిష్టులు, మేధావులు, విమర్శకులు, పారిశ్రామికవేత్తలందరి దగ్గర నుండి ప్రశంసల వెల్లువ కురుస్తోంది. అయితే విచిత్రంగా వైసీపీ వారు మాత్రం గూగుల్ తెచ్చినందుకు జగన్ కు ధన్యవాదాలు తెలుపుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అదానీతో దిగిన ఫోటోను షేర్ చేస్తూ క్రెడిట్ మొత్తం జగనన్నదే అంటూ వాదనలకు దిగుతున్నారు. అయితే ఇప్పుడు మనం అసలు వాస్తవం ఏంటో తెలుసుకుందాం. విశాఖపట్నంలో డెబ్బై వేల కోట్ల పెట్టుబడితో డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు అదానీ గ్రూప్ రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరిలో చంద్రబాబు ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ డేటా సెంటర్ ఊసే తీసుకురాలేదు అదానీ. అప్పటికే ప్రజల్లో జగన్ కంపెనీలను తీసుకురావడం లేదని, ఉద్యోగాల కల్పన చేయట్లేదని తీవ్రమైన అసంతృప్తి నెలకొంది. ఈ నేపథ్యంలో కంపెనీలను ఆకర్షిస్తున్నట్లుగా బిల్డప్ ఇవ్వడానికి దావోసు వెళ్లాడు జగన్. దావోసులో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరంకు వివిధ దేశాల నుంచి పారిశ్రామికవేత్తలు వస్తారు. అలా వచ్చిన అదానీని కలిసి ఒక ఫోటో దిగి డెబ్బై వేల కోట్ల పెట్టుబడి వచ్చినట్లుగా ఆ రోజు ప్రచారం చేశాడు. అక్కడి దాకా వెళ్లి అదానీని కలవడం ఏంటి, అదానీని ఎప్పుడైనా ఇండియాలోనే కలవచ్చు కదా అంటూ విమర్శలు కూడా వచ్చాయి. అయితే అదానీ డేటా సెంటర్ సంగతి దేవుడెరుగు. రాష్ట్రానికి చెందిన కృష్ణపట్నం పోర్టును మాత్రం అదానీకి చీప్ గా రాసిచ్చాడు జగన్ ఆ ఒక్క ఫోటో దిగి. ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక గూగుల్ ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్లతో one gigawatt hyper scale data center ఏర్పాటుకు ముందుకు వచ్చింది. అందులో అదానీ గ్రూప్, ఎయిర్టెల్ భాగస్వాములుగా ఉన్నాయి. అదానీ జల విద్యుత్తు, సౌర విద్యుత్తు, పవన విద్యుత్తు ద్వారా ఎయిర్టెల్ ఆప్టికల్ ఫైబర్ కేబుల్ ద్వారా గూగుల్ డేటా సెంటర్ కు అనుబంధంగా పనిచేయనున్నాయి. అయితే అప్పుడు డేటా సెంటర్ పెడతానన్న అదానీ గ్రూప్ గూగుల్ కు విద్యుత్ ఉత్పత్తి వరకే పరిమితమయ్యారు. సో గతంలో అదానీ డెబ్బై వేల కోట్ల ఒప్పందానికి గూగుల్ ఒప్పందానికి ఎటువంటి సంబంధం లేదని ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. ఇక్కడ వైసీపీ వారికి కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన పదిహేను నెలల్లో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. విశాఖకు టీసీఎస్, గూగుల్, ఇన్ఫోసిస్, సిఫీ, మిట్టల్ లాంటి దిగ్గజ కంపెనీలను తీసుకొచ్చారు. మరి ఐదేళ్ల జగన్ హయాంలో తీసుకొచ్చిన ఒక్క పెద్ద కంపెనీ గురించైనా మీరు చెప్పండి. కనీసం పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం కూడా చేయలేదు. మటన్ షాపులు, ఫిష్ మార్కెట్లు అంటూ నూడిల్స్ అమ్ముకునే వారిని తీసుకొచ్చి ఇవే పెట్టుబడులంటూ రాష్ట్రాన్ని నవ్వుల పాలు చేయడం మినహా మీ వల్ల రాష్ట్రానికి ఏమన్నా ప్రయోజనం జరిగిందా? ఒక్క సరైన ఉద్యోగమైనా ఇచ్చారా అని నెటిజన్లు వైసీపీ పోస్టుల కింద కామెంట్లు పెడుతున్నారు.